ఎనకో అందం ముందో అందం, రెండు పక్కల రెట్టింపందం. ఎనకో అందం ముందో అందం, రెండు పక్కల రెట్టింపందం. ఎత్తు మడమల బూట్ల దానికి ఎక్కడ పడితే అక్కడ అందం. అందం చెలి అందం, అందం చెలి అందం.
ఎనకో బంధం ముందో బంధం, ఏడు జన్మల ఎదిగే బంధం. ఎనకో బంధం ముందో బంధం, ఏడు జన్మల ఎదిగే బంధం. ఎత్తులు నేర్చిన పిల్లగాడికి చుక్కల వేళకి చూపే బంధం. బంధం అనుబంధం, బంధం అనుబంధం.
ఆడపిల్లకి ఈడే అందం, ఈడు పిల్లకి జోడే అందం. ఆడపిల్లకి ఈడే అందం, ఈడు పిల్లకి జోడే అందం. చందమామకే చలి పుట్టించే అందగత్తె నాకందితే అందం.
సందె కవితలు తెల్లవారినా, చలి కవ్వింతలు చల్లనారినా, మాసిపోనిదే మమతా బంధం. అదే మన కందం, అదే మన బంధం, అదే మన కందం, అదే మన బంధం.
ఎనకో అందం ముందో అందం, రెండు పక్కల రెట్టింపందం.
ఎత్తులు నేర్చిన పిల్లగాడికి చుక్కల వేళకి చూపే బంధం. బంధం అనుబంధం,
అందం చెలి అందం. కంటి పాపకి కాటుక అందం, కాటు కంటిన కౌగిలి అందం.
ఆహా ఓహో.
కంటి పాపకి కాటుక అందం, కాటు కంటిన కౌగిలి అందం. మల్లె పూలకే మతి పోగొట్టే కన్నె పిల్ల నాకందితే అందం.
చీకటింటిలో చిటికి వేసిన, చీటికి మాటికి చిగురు మేసిన, తనివి తీరని మనవే బంధం.
అదే మన కందం, అదే మకరందం, అదే మన కందం, అదే మకరందం.
ఎనకో అందం ముందో అందం రెండు పక్కల రెట్టింపందం ఎత్తు మడమల బూట్ల దానికి ఎక్కడ పడితే అక్కడ అందం అందం చలి అందం అందం చలి అందం.
ఎనకో బంధం ముందో బంధం, ఏడు జన్మల ఎదిగే బంధం, ఎత్తులు నేర్చిన పిల్లగాడికి చుక్కల వేళకి చూపే బంధం, బంధం అనుబంధం, బంధం అనుబంధం.
స్వామి, తిరిగి అనకాపల్లి వెళ్ళిపోదామంటే ఆ పిచ్చుకోడికి ఎక్కడొచ్చి పడతాడోనని భయంగా ఉంది. ఏదో నీ దయ వల్ల ఆ గజం గారింటికి చేర్చినావు, అక్కడే పడి ఉండేలా ఆశీర్వదించండి. ఇదిగో ఆ పిచ్చుకొడుకు మాత్రం ఇక్కడొచ్చేలా చూడకు, వారానికి కొబ్బరికాయ కొట్టుకుంటాను.
స్వామి, స్వామి శ్రీ స్వామి, మీరు ఇక్కడ ఉన్నారా? స్వామి, పీటల మీద పెళ్లి సడన్ గా స్టాప్ చేశారు. ముంజికాయలాంటి నా మాణిక్యాన్ని నాకు దూరం చేశారు. 4 రోజుల్లో నా మాణిక్యం కనపడింది అనుకోండి, ఇదో ఇలాంటి కొబ్బరికాయలు 40 కొడతాను. దొరకలేదనుకోండి, ఇలాంటి కొబ్బరికాయలు ఎవరు కొట్టకుండా స్ట్రైక్ చేస్తాను. అప్పుడు మీరు ఓడిపోతారు.